నమః. ఓం వికృత్యాయ నమః. ఓం విద్యాయ నమః. ఓం సర్వభూతప్రదాయ నమః. ఓం శ్రద్ధాయ నమః. ఓం
Hi friends, welcome back to my channel. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి నేనైతే మా ఇంటికి గోదావరిఖనికి వచ్చాను. ఈరోజు కుంకుమ పూజ ఉంది మా ఊర్లో వినాయకుడి దగ్గర. మా వినాయకుడి దగ్గరికి ఎవ్రీ ఇయర్ వచ్చి నేను కుంకుమ పూజ అలాగే హోమం చేసుకుంటాను. ఈ ఇయర్ కూడా అలాగే వచ్చాను. ఒకసారి మా వినాయకుడిని చూడండి ఎలా ఉన్నాడు ఏంటి అనేది. ఇక్కడ కుంకుమ పూజ కూడా చేసుకుంటాను. ఎలా చేసుకుంటాము, మా పంతులు గారు ఎలా చేస్తారు అనేది కూడా చూడొచ్చు. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ముందుగా అఖండ దీపం దర్శనం చేసుకుందాం. తర్వాత పెద్ద కలశం చూసారా, అలాగే నవగ్రహాలు, ఇక్కడ లక్ష్మీ అమ్మవారి ఫోటో, సరస్వతి అమ్మవారి ఫోటో, అలాగే లడ్డు లడ్డు కూడా స్పాన్సర్ చేస్తారు ఇక్కడ. చూసారా, మా వినాయకుడు ప్రతి సంవత్సరం స్పెషల్గా ఉంటాడు. ఈ సంవత్సరం అయితే త్రిమూర్తి వినాయకుడిని పెట్టుకున్నాము. చాలా అంటే చాలా బాగున్నాడు. చూస్తుంటే అలానే చూస్తూ ఉండాలనిపించింది వినాయకుడిని చూస్తుంటే. ఇప్పుడైతే కుంకుమ పూజ స్టార్ట్ అవుతుంది.
నేత్రాహిమం నరకాఘోర దివ్య జ్యోతిర్నమోస్తుతే. దీపారాధన ముహూర్త ముహూర్తోస్తు. ఆ యొక్క లక్ష్మీ కుంకుమార్చన పూజ సందర్భంగా మంగళహారతులు వెలిగించి నుదుటికి కుంకుమ ధరించండి. కుంకుమ సుముహూర్తోస్తు. తస్మై నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. దేవీం వాచమిని భస్తా విశ్వరూప పశవదం దేశానో అంద్రే సముద్రం నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. మీ దగ్గర అక్షరం తీసుకోండి. ఆ అక్షరం మీ కుడివైపు ఎడమవైపు వెనకాల విడిచిపెట్టిన అక్షరాలను కొత్త విషాద ఏదే హోంవర్గ ఏ దేశారోధేన బ్రహ్మకర్మదో అరవే. అక్షరం చుట్టుపక్కల వేశారా ఇక్కడ కూర్చున్న వాళ్ళు మీరు? దేశమరోధిన బ్రహ్మకర్మసమారభే. ఇక్కడ నుంచి చక్కగా పూజా కార్యక్రమం చేస్తుండ హేరస్య వాయప్రదే కృష్ణా గోదావరి మధ్యప్రదేశే సమస్తే ఉద హరిహరో అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానిన స్వస్తి స్త్రీ విశ్వావసనామతే దక్షిణమునిగాలే వరసదనాం పాదమా శుక్లపక్షం న్యాయవాదృత్తమాదరే లక్ష్మీ భాద్రే నక్షత్రే శుభే వంగ విశేషాయ శుభయమూర్తే శుభే అభ్యమూర్తే శ్రీమాన్ మసృతః గోత్రస్య నామధేయస్యాయాం భిక్షకుల మహాగోత్ర యజమానస్య నామధేయస్యాం ఒడ్నాడ బాబహి నామధేయస్యాం శంకరమ నామధేవ్యాయ శ్యామ్ కుమార్ నామధేయస్యాం సుష్మిత నామధేవ్యాయ నామధేయస్యాం రవళి నామధేవ్యాయ రిషిక రిషికా నామధేవ్యా శ్రీమాన్ నమస్కారం శ్రీమాన్ గోత్రస్య పౌరుష మహాగోత్ర యజమానస్య నామధేయస్య ఆడబిడ్డల నామధేయస్య వరలక్ష్మి నామధేవ్యాయ రాజేష్ నామధేయస్య వైష్ణవి నామధేవ్యానందమహం కరిష్యే.
భిక్షకుల మహాన్, ఒడ్నాల పాపయ్య, శంకరమ్మ, శ్యామ్ కుమార్, సుస్మిత, హర్షిత్, రవలి, రిషిక.
మీ ముందున్నటువంటి కలశానికి చుట్టూగా గంధం రాసి బొట్టు పెట్టండి. కలశానికి చుట్టూగా గంధం రాసి బొట్టు పెట్టండి. ఆ కలశానికి ఒక కంకణం కట్టండి. శ్రీమన్మ కలశ దేవతాభ్యో నమః. ఓం కలశ దేవతాభ్యో నమః.
కలశదేవతాభ్యో నమః. కలశంలో గంధం పసుపు వేయండి. ఆ నీళ్ళల్లో పసుపు కుంకుమ అక్షతల పుష్పాలు వేయండి. ఆ నీళ్ళల్లో శ్రీమన్మహ కలశ దేవతాభ్యో నమః. ఇమాన్ గంధ ఇమాన్ పుష్పాన్ని ఇమాన్ అక్షతాన్ని సమర్పయామి. ఆ నీళ్ళల్లో పసుపు కుంకుమ అక్షతలు పుష్పాలు వేసి నమస్కారం చేయండి. శ్రీమన్మ కలశానికి ఒక కంకణం కట్టండి. మీకు చిన్న కంకణాలు రెండు కంకణాలు ఇస్తారు. ఒక కంకణం కలశానికి కట్టండి. శ్రీమన్మ కలశ దేవతాభ్యో నమః. భ్యో నమః. ఓం గంగే యమునే వృష్టే గోదావరి సరస్వతి నర్మదా అస్మన్ సన్నతింగురో సన్నతింగురో. ఆ కలశంలో ఆకు తీసుకొని మీరు తెచ్చివంటి పూజా సామాన్ల పైన నీళ్ళు వెళ్ళండి. కలదగేనా పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష. ఓం కలదగేనా పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవం యజమానస్య ఆత్మనంద సంప్రోక్ష. కలశంకి అలంకరణ అయిన తర్వాత కలశంలో పసుపు వేసిన తర్వాత అక్షరం పట్టుకోండి, నమస్కారం పెట్టండి. ఓం గణానాం త్వా గణపతిమామహే కవిం కవీనాం మవమస్రవస్తవ జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పద ఆనస్బ్రహ్మణోదభే శ్రీ రసాధం. ఆ అక్షతలు మీ ముందున్న కుడుకలు వేయండి. ఓం గణపతంబికా దేవీ నమః ధ్యానపూర్వక నమస్కారం సమర్పయామి. పంచామృత తెచ్చారా? పంచామృతాలు ఉపసారిక స్నానం సమర్పయామి. పంచామృతాలు నీళ్ళు వెళ్ళిన తర్వాత ఆ కుడుకల వస్త్రం వేయండి. వస్త్రం అధ వస్త్రం. ఓం అభివస్త్రార్షాభేదేనో సంహాపుయమాన అభిచంద్రవత్వభేరరణ్యాభ్యాస్పందానో దేవాసవా శ్రీమన్మః గణపతంబికా దేవీ నమః. వస్త్రం వస్త్రం సమర్పయామి. వస్త్రం వేసిన తర్వాత శ్రీ మహాగణపతింబికా నమః వస్త్రం సమర్పయామి. ఆ తర్వాత గంధం తీసుకోండి, కుంకుమ అక్షతలు పుష్పాలు పెట్టండి, పుష్పం పట్టుకోండి. ఓం శ్రీమన్మహ గణపతింబికాదేవి శ్రీగంధప్యమిర్ద్రయిత కుంకుమ విలయ సమర్పయ దర్శనార్థం హరిద్రాక్ష సమర్పయామి. తర్వాత పుష్పాలు పట్టుకోండి. ఆ పుష్పాలు ఎడమ చేతులు పట్టుకోండి. కుడి చేతోటి నేను నమః అన్నప్పుడు నైవేద్యం పండు అక్కడ పెట్టి కలశంలో నీళ్ళు వెళ్ళండి. ఓం అమృతమస్తో అమృతమస్తో ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ. చిల్లర కలశలు తడిపి పెట్టండి. ఆ కుడుకు కాడ భోగి వ్రైసా కర్పూరి నాగవల్లి ధరినో ముక్తాస్మరమక్తం తాంబూలం దక్షిణ కుడుక అక్షర పుష్పాలు పట్టుకోండి, నమస్కారం పెట్టండి. ఓం ధాతాదాత్ర భువనస్య వంయజ్ఞమశ్నో బృహద్దేవాంత యజమాన్యార్థాదు శ్రీమన్మః గణపతంబికా దేవీ నమః. పాదారవిందౌర్వేదోక్త సువర్ణ దివ్య మహామంత్రపుష్పం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. అక్షరులు ఆ కుడుకల నమస్కారం సమర్పయామి. మళ్ళీ అక్షరం పట్టుకోండి. యస్య స్మృత్యరోక్త పూజా క్రియాశో న్యూనో సంపూర్ణం తత్సద్యం దే జనార్దన అనండి. మంత్రాహీనం అనండి. క్రియాహీనం భక్తిహీనం ద్రవ్య లోపంచ యత పూజితం మయా దేవ మయా దేవి తాస్త్వమే. ఆ అక్షతలు కింద ఒక తమలపాకు వేసుకొని నీళ్లు పోసుకుంటా ఆ తమలపాకులో అక్షతలు రెండు వదిలిపెట్టండి. ఓం అనయాధ్యనావానాది షోడశ ఉపచార పూజయా చ భగవానో సర్వాత్మకః సమర్పయామి. తర్వాత అక్కడ కుడుక దగ్గర పుష్పాలు తీసుకొని మీ యొక్క శిఖర ధరించండి. శిఖర ధరించండి. శ్రీమన్మా గణపతంబికా దేవత ప్రసాద సిద్ధిరస్తో. మీ తాంబూలం అంటే ఐదు అరటి పళ్ళు ఉన్నాయి కదా, వాటి పైన అక్షతలు వేయండి. ఓం శ్రీమా పంచశతాభ్యో నమః స్థాపయామి ఉదయామి. ఒక్కోసారి నీళ్ళు చల్లేసి కాస్త పసుపు వేయండి. శ్రీమన్మః పంచబ్రాహ్మణితాభ్యో నమః పంచశక్తియుతాభ్యో నమః శుద్ధోదకస్థానమయామి. గంధాః సుగంధా ఇమే అక్షతాః ఇమే పుష్పాన్ని. కాస్త పసుపు వేసిన తర్వాత పుష్పం పెట్టండి. పుష్పాలు పెట్టిన తర్వాత చక్కెర పెట్టండి. ఓం శ్రీమన్మః ధనమోం అస్య వనస్య పంచబాలకదేవతాభ్య నమః శ్రీమన్మహాదేవతాభ్య నమః శ్రీగంధవ్యామిర్ధయిత కుంకుమ బిలిసంపయందశ్వనాథో అక్షతాన్ సమర్పయామి. ఓం గౌరీదేవి నమః లక్ష్మీదేవి నమః శశీదేవి నమః సౌజ్ఞాదేవి నమః అన్నపూర్ణాదేవి నమః శ్రీ పంచశక్తియుతాభ్యో నమః. ఇది పుష్పై పూజయామి. పుష్పాలు పెట్టిన తర్వాత చక్కెర పెట్టండి. శ్రీమన్మాకి నైవేద్యం సమర్పయామి. నైవేద్యం పెట్టిన తర్వాత కాస్త నీళ్ళు చల్లండి వాటిపైన. చక్కెర పెట్టిన తర్వాత అమృతవస్తో అమృతోవిస్తారవసి. ఓం ప్రాణాయ స్వాహ ఓపానాయ స్వాహ ఓం ధ్యానాయ స్వాహ ఉదాయ స్వాహ. గంటానంజింది. ఉదనాయ స్వాహ సమనాయ స్వాహ శ్రీమహాగణాదేవ ఇది ఘంటానాథం శ్రావయామి. ఘంటానాథం శ్రావయామి. గంట కింద పెట్టి మళ్ళీ అక్షతలు వెండి ఐదురి మీద పంచబ్రాహ్మణాభ్యో నమః దేవతాభ్యో నమః ఇతి ఆత్మా ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. అస్య యజమానస్య నమస్కారం కృత్వా. తర్వాత కంకణాలు తీసుకోండి మీ పక్క వారితోటి మీ యొక్క కుడి. ఓం బృహస్తమా క్షేత్ర బ్రహ్మాండ వృష్ట్యందనముహూర్త సుముహూర్తోస్తు. కుంకుమార్చనం పూజ నిత్యార్థం రక్షార్థం రక్షాబంధనముహూర్త సుముహూర్తోస్తు. తర్వాత మీ కలశం చేయటం పునఃజమ్యా ప్రోక్త హి వంగన విశేష విశిష్టాయాం శుభతితో అనుకోండి, మమ అనుకోండి, సకుటుంబం అనుకోండి. సకుటుంబోహం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్యైశ్వర్య అభిధర్మార్థకామోక్ష చతుర్విద్యార్థం శ్రీ వరదనాగస్వామి నవరోత్సవత్వేన తృతీయ మహిళ ఉదయకాల నిమిత్యార్థం శ్రీ లక్ష్మీ కుంకుమార్చన పూజాంచ మహం కరిష్యే. నీరు ముసలకలు అదిగోండి. కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మహాదేవాయ స్వాహ.
మీ కుడుకల కింద పుష్పాలు తీయండి అమ్మా, దాదాపు పుష్పాలు. మైనాస ప్రాధర్భదురాష్ట్రే సంకీర్త్యం వృద్ధం దదాతమే శుద్ధివాసామరాం ధ్యేస్త మలక్ష్మీనాశయామ్య అభూతమసమృద్ధిం చ సర్వార్థమే గృహాదో. నందద్వారం దురాదశా నిత్యపుష్టాం హిరణ్యో ఏ ఈశ్వరిసంతరో భూతానాం తాం హిమభయే శ్రమో స్త్రీశేతాం యద కర్ధమేనా ప్రజాభూతమయ సంభవ కర్ధమ శ్రియం వాసయామి కులే మాతరం పద్మమారణం ఆపస్రజంత సిద్ధాని జిక్రీతవసమే గృహే నచ దేవీం మాతరం శ్రియం వాసయామి కులే ఆర్ద్రం యకర్ణం యస్యం పింగళావద్మమారణం చంద్రాం హిరణ్యం లక్ష్వర్ణ హేమమారణం సూర్యాం హిరణ్యం లక్ష్మీం ధాతవేద మమావహ సాంభవజాతభేదో లక్ష్మీమనపగామినమో తస్యాం హిరణ్యం ప్రభూతం గాభోదాస్యోస్మాన్ విందేయో పురుషాణో యశుధీ యశుధీ ప్రియతో మే ధనం మే హృదాం దేవీం సర్వకామార్థసిద్ధయే పుత్రపౌత్రాధనం ధాన్యమస్యాస్వాజ విఘోరో ప్రధానా భవతి వాత ఆయుష్మంద కరోతమా వసగృహే సర్వమాంగళ్యుక్త లక్ష్మీరక్షీరసముద్రం రాజశ్రీంగదామేశ్వర దాసే భూత సమస్త దేవతనిత లోకైక దీపాంకుర శ్రీమన్మందకటాక్షరబ్ద విభవ. ఓం మహాదేవి విద్మహే విష్ణుపత్నే ధీమహి తన్నో తన్నో లక్ష్మీ ప్రచోదయాదో. అత లక్ష్మీ అష్టోత్తర కుంకుమార్చన కరిష్యే. ఓం ప్రకృత్యాయ నమః, ఓం వికృత్యాయ నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వభూతప్రదాయ నమః, ఓం శ్రద్ధాయ నమః, ఓం ధ్రువత్య నమః, ఓం పద్మాయ నమః, ఓం సుజే నమః, ఓం స్వాహాయ నమః, ఓం స్వదాయ నమః, ఓం సుధాయ నమః, ఓం ధన్యాయ నమః, ఓం హిరణ్మయాయ ఓం శివార్తే నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం దీప్త్యే నమః, ఓం దీప్త్యాయ నమః, ఓం వసుదాయ నమః, ఓం వసుధారణ్య నమః, ఓం కమలాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం క్షమాయ నమః, ఓం క్షీరోసంభవాయ నమః, ఓం అనుగ్రహప్రాయ నమః, ఓం బుద్ధయే నమః, ఓం అనగాయ నమః, ఓం హరివల్లభాయ నమః, ఓం శోకాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం దీప్త్యాయ నమః, ఓం లోకశోక వినాశిన్యే నమః, ఓం ధర్మనిలయాయ నమః, ఓం కరుణాయ నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయ నమః, ఓం పద్మాస్తాయ నమః, ఓం పద్మాక్షి నమః, ఓం పద్మసుందర్యే నమః, ఓం పద్మోపమాయ నమః, ఓం పద్మముఖ్యాయ నమః, ఓం పద్మనాభప్రియాయ నమః, ఓం రమాయ నమః, ఓం పద్మరాధాయ నమః, ఓం దేవీ నమః, ఓం పద్మన్యే నమః, ఓం పద్మగంధన్యే నమః, ఓం లక్ష్మీ ఓం మహాకాళే నమః, ఓం మహాలక్ష్మీ నమః, ఓం మహాసరస్వతీ నమః. శ్రీ త్రిమూర్తి స్వరూపాన శ్రీ మహాలక్ష్మీదేవినా కుంకుమ విలేపన సమర్పయామి. కుంకుమావిలే సమర్పయామి. ఆ చేతికంటున్న కుంకుమను మీ నుదుటికి మీ పుస్తకంలో ధరించండి. ఆ ఒక కుంకుమను మనము కుంకుమార్చన కార్యక్రమంలో అమ్మవారికి అనేకమైన మంత్రాలు ఉంటాయి. ఆ మంత్రాల్లో కుంకుమార్చనకు చదవలసిన మంత్రాలు ఏమిటంటే శ్రీ సూక్త పారాయణ చేయాలి. శ్రీ సూక్త పారాయణతో పాటు అమ్మవారి యొక్క అష్టోత్తర నామాలు, లక్ష్మీదేవి యొక్క అష్టోత్తరం అంటే నూట ఎనిమిది నామాలు ఉంటాయి. ఆ నూట నామాలతోటి తర్వాత మహాలక్ష్మి అష్టకం, అష్టకం కూడా ఈ మూడు మంత్రాలు ఏవైతే ఉన్నాయో శ్రీ సూక్తము, అష్టోత్తరము, మహాలక్ష్మి అష్టకము, ఈ మూడు మంత్రాలతోటి చక్కగా కుంకుమార్చన చేస్తే ఆ అమ్మవారి అనుగ్రహంతో మీకు సంతాన సౌభాగ్యవృద్ధి, మరి మనకున్న ఉంటే భూతపేత పిశ పశువంతలు కానీ, మనకున్న ఉంటే దరిద్రం కానీ ఏమున్నా కూడా తొలగిపోతాయి. కంపల్సరీ మహిళలు మీరు మీ ఇంట్లో శ్రీ సూక్త పారాయణం అనేది చేస్తూ ఉండాలి. శ్రీ సూక్తం అనేది అమ్మవారి యొక్క మూలమంత్రం. ఆ శ్రీ సూక్త పారాయణం నిత్యం చదివితే అందువల్ల మీకు ఎన్నో ఉపయోగాలు ఉంటాయి. శ్రీ సూక్త యజమానస్య కుంకుమాహ అర్చనం చేసినటువంటి కుంకుమ ఉంది కదా, ధూపం ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీప గంట ఉపండి. శ్రీమన్మహా కుంకుమార్చనతాభ్యమా లక్ష్మీ దేవతాభ్యో నమః. కుంకుమార్చనమాది శ్రీ దీపం దర్శయామి. ఘంటానాదహో శ్రావయామి. కింద పెట్టండి. ఓం భూర్భువస్వః అపలా పుష్పయాష్పనీ బృహస్పతి ప్రశస్తానో ముంచత్తకం మదః. యా పలేర్యా అబలాష్పయాష్పణీః బృహమి వస్త్రం అలా ఒకసారి ఆమెకి వస్త్రం నమస్త్రిభానంద్ర శుద్ధాచ సమర్పయామి. ఇప్పుడు స్వామివారి పాదం గంధం పసుపు చేయండి. గంధద్వారం ద్వారా దశానిత్యపుష్టాం గరిణీం శ్రభూతానంతాం యో పక్వయేస్వం శ్రీగంధం సమర్పయామి. అర్ధహిత కుంకుమాభే సమర్పయామి. గంధస్యోపరి అలంకరణార్థం అక్షతాం సమర్పయామి. స్వామివారికి గంధము పసుపు వేయండి. శ్రీమన్మహాగణాధిపతే నమః. గంధశునార్థం రెండు పుష్పాలు పెట్టండి స్వామివారికి. శ్రీమన్మహాగణాధిపతి వరసినాగ స్వామి నమః. పుష్పై పూజయామి. ఓం సాక్షాదో ఇక్కడ దీపం ఇలా ఉంచండి. సాక్షాత్ దీపం ప్రియామి ఉపదీపానందరో శుద్ధ ఆచమానో సమర్పయామి. శ్రీమన్మహా వరసిద్ధనాగ స్వామి నమః. పుష్పసహిత ధూపమాగ్రాపయామి. తర్వాత కొబ్బరికాయ తీసుకోండి. కూర్చున్న వాళ్ళు వెళ్ళి కూర్చోండి. యా పలేర్యా అపలా పుష్పయాష్పణీ బృహస్పతి ప్రశస్తానో ముంచత్తకం అసహ బృహస్పతి ప్రశస్తానో ముంచత్తకం మదః శ్రీమా వరినాగ స్వామినే నమః. కొబ్బరికాయ కొట్టిన తర్వాత మీరు కూర్చున్నాక నైవేద్యానికి ఏర్పాటు చేయనమ్మా. మీరు కొంచెం వెనక జరగండి. వెనక జరిగి మీ ముందు కొంచెం శుభ్రం చేసి ముగ్గు పెట్టి దేవసదిమహి ధియో యో నః ప్రచోదయాత్.
పూజా కార్యక్రమానికి ఎక్కడికి వెళ్ళినా కూడా నైవేద్యం అనేది ఇత్తడి పాత్రలోనే మనం తీసుకు పూజకు పనికొచ్చే వస్తువులు రాగి కానీ ఇత్తడి కానీ ఇవి పూజకు పనిచేస్తాయి కనుక వాటినే మనం పూజకు వాడాలి. అంతే తప్ప టిఫిన్ బాక్స్లో చిన్న చిన్న బాక్స్లో పెట్టడానికి గణపతి చిన్న బాలుడు కాదు కదా. గణపతికి ఇత్తడి గంజు, అది కూడా టిఫిన్ బాక్స్లా ఉండద్దు, అది కూడా ఇత్తడి గంజు చిన్నదైనా కూడా ఇత్తడి దానినే పెట్టుకుని రావాలి. ఇది మాత్రం గుర్తుంచుకోండి. అలంకరణ అయిందా? మూత తీయండి. నైవేద్యం మూత తీసి తమలపాకు కానీ మామిడాకు కానీ వేయండి అందులో. తర్వాత అక్కడ మూత తీయండి అన్నమాట. నైవేద్యం మూత తీయండి. తర్వాత నైవేద్య చుట్టూ నీళ్ళు ప్రోక్షణ. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇలా ఉంచండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఉదనాయ సమానాయ స్వాహ, శ్రీమన్మహా లక్ష్మీ దేవతమా గణాధిపతి మహానివేదనం సమర్పయామి. ఆ నైవేద్యము కొంచెం మీ కొబ్బరి కుడిగా పెట్టిన అక్కడ లక్ష్మీదేవి దగ్గర. అమ్మా ఇట్రా ఇక్కడ రండి, కొబ్బరి ముక్క తీసుకో, ఒకటే ఈ పెద్ద తీసుకో, అమ్మ తీసుకో, చూసి దగ్గర తీసుకో. కొంచెం అందులో పెట్టండి. మీరు వేసే నైవేద్యం కూడా గణపతికి పెట్టడం కొద్ది కొద్దిగా పెట్టండి. తర్వాత అమ్మవారి దగ్గర పెట్టండి, కుడుకలు పెట్టండి. అలా అమ్మవారి దగ్గర మీకు వచ్చిన కొబ్బరి కుడుకు ఉంది కదా అమ్మవారికి, అందరూ కూడా పెట్టండి. ధర గోపాల గోవర్ధనగిరి ధర గోపాల కోరితి నిను నీ కోదండ పాణి హారతి గోపాల హిబాల హారతి గోపాల. అలాగే కర్పూరం పెట్టండి, కర్పూరం పెట్టించండి. ఓం మంగళం జ్యోతిరేంద్రాయ మధుసు అమ్మ ఇట్రమ్మ ఏవజమాన ఆయుధాది సామ్రాజం బోధం వరాజం వైరాజం పరమేశ్వరాజో మహారాజమావత్యం సముద్ర పర్యాయ సర్వసర్వాశ దాతావృతి సముద్రం మా లక్ష్మీదేవా వరసిద్ధాంగ స్వామి. ఆనంద కర్పూర నీళ్లు ప్రోక్షించండి. కర్పూర మంగళ చుట్టుగా కర్పూర దివ్య నీరాజం సమర్పయామి. ఆనంద కర్పూర దివ్య మంగళ కింద పెట్టేసి మీ కళ్ళ కత్తుకోండి. అమ్మ ఇట్రమ్మ మంగళ కింద పెట్టి కర్పూరం కళ్ళ కద్దుకోండి. అలాగే గణపతి కూడా కర్పూర మీ దగ్గర వస్తుంది. గణపతి కూడా కర్పూరం కళ్ళ కద్దుకోండి. మహాగణాధిపతి నమః. ఆనంద కర్పూర దివ్య నీరాజనం సమర్పయామి. గణాధిపతి నమః. కర్పూర దివ్య నీరాజనం సమర్పయామి. కర్పూర తీసుకున్న వాళ్ళు అక్షత పట్టుకోండి.
అక్షర పట్టుకొని నమస్కారం పెట్టండి. ఓం రాజాదిరాధవసాహినే నమో వయం వైద్రవణాయ కోర్మహే సమే కామాంకవక్యో ఆగామేశ్వర వై శ్రవణ దదాదో. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్యో ఓం తత్సర్వో ఓం తత్పురో నమః. త్వం దత్తద్భూతేషు గుహాయ విశ్వమూర్తిదో త్వం యజ్ఞశ్చ వజాచరస్వామింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మాసో ప్రజాపతిః. నమస్కారం పెట్టుకోండి. ప్రదక్షిణ మూడు సార్లు ప్రదక్షిణ చేయండి. యాని జ్ఞాన పాపాని జన్మ అనండి. మంత్రాహీనం క్రియాహీనం భక్తిహీనం ద్రవ్య లోపంచ యత్ పూజితం మయా దేవ మయా దేవి పరిపూర్ణం తదాస్తుమే. చక్క నమస్కారం చేసుకొని, అమ్మ లక్ష్మీదేవి, ఈరోజు మేము చేసినటువంటి కుంకుమార్చన పూజా కార్యక్రమంలో ఎటువంటి మంత్రాహీనమున్నా, క్రియాహీనమున్నా, భక్తిహీనమున్నా, ద్రవ్యహీనమున్నా, ఏది హీనమున్నా కూడా మా తప్పులు క్షమించి మా యందు మా కుటుంబం పరంగా ఈ మేదరవస్తి వారి జనులందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలు ఉన్నారనేసి ఆ ఒక అమ్మవారికి మనసారా నమస్కారం చేసుకొని అక్షత నీళ్ళు కింద ఆకులు వదిలిపెట్టండి. అదా శ్రీమన్మహాదేవతాయ నమః ఇది పరిపూర్ణం సమర్పయామి.
అందరూ కనిపిస్తారు ఇక.
పరిపూర్ణం సమర్పయామి. కూర్చోండి. ఆ పూజా తాంబారాన్ని కదిలించాలి. మూడు సార్లు కళ్ళకద్దుకోండి ఆ పూజా తాంబారాన్ని. కూర్చోండి. లేవు తాంబారం లేవడి కింద పెట్టండి. మొత్తం మూడు సార్లు పైకి కిందకనండి. యజ్ఞేన యజ్ఞమయజంత దేవాదాన ధర్మాన్ని పరమాన్యానత్ర ఓమే సాధ్య సంత దేవాశ్రీ మహదా సంవాదయామి. అందరూ అనండి. ఓం పునరా గమనయాచ. పునరాగమనయాచ అంటే మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు మేము మా కుటుంబ సభ్యులందరూ కూడా ఆయురాగ్రత ఉండి మళ్ళీ వినాయక నవరోత్సవ సందర్భంగా మళ్ళీ కుంకుమార్చన చేసుకున్నాం తల్లి. అప్పటి వరకు మమ్మల్ని ఆయురాగ్రత కాపాడనేసి ఆ లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. అస్య యజమానస్య లక్ష్మీదేవతాభ్యో నమః. యథాస్థానం ఉద్వాదయామి. ఓం పునరాగమనయాచ సర్వేషాం శాంతిర్భవతు సర్వేషాం మంగళవతో. ఓం శాం దైష.
ఈరోజు మా కుంకుమ పూజ చాలా అంటే చాలా బాగా జరిగింది. అయితే మేము చాలా తక్కువ మంది పూజ చేపించుకున్నాము. ఎందుకంటే వర్షం చాలా కొడుతుంది, దానివల్ల ఎక్కువగా ఎవరు బయటకు వచ్చి పూజ చేపించుకోలేదు. మా పూజ అయితే చాలా బాగా చేశారు పంతులు గారు. మేము పూజ చేసుకున్న తర్వాత మా కనుము అలాగే కుడుకలో గౌరమ్మ ఉంటుంది కదా, ఆ గౌరమ్మనైతే మా ఒడిలో పెట్టడం అయితే జరిగింది. అలా అందరికీ పెట్టారు. ధూపం, దీపం, నైవేద్యం అన్నీ చేసిన తర్వాత ఇదైతే ఒడిలో పెట్టారు మాకు. నా నేనైతే లేచి ఆ దేవుడిని అయితే మొక్కుకుంటున్నాను. అందరికీ ఇలా ఒడిలో పెట్టేసిన తర్వాత అయ్యగారికి దక్షిణ తాంబూలాలు అయితే ఇచ్చుకుంటాం మేము. పూజ అంతా అయిపోయిన తర్వాత మేమందరం అంటే పూజ చేసుకున్న వాళ్ళు, పూజ చేసుకున్న వాళ్ళు అందరికీ, మహిళలకి, వచ్చిన మహిళలకి పసుపు కుంకుమ పెడతాము. ఎందుకంటే మనం సుమంగళి కోసం పూజ చేసుకున్నాం కాబట్టి వచ్చిన ముత్తైదులందరికీ పసుపు బొట్టు పెడతాము. మాకు చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది.
అట్లా కవినకి
తాతయ్య
ప్రసాదం రాను.
ఇలా పెట్టుకోవాలి
అమ్మ పెట్టు అంటే పెట్టు, ఇట్లా పెట్టింది. మనమరాలు పుట్టింది, ఇంకేంది?
హర్ష
సేటు.
నీకు పెట్టిందా?
నమస్కారం దుర్గా గారు.
దుర్గచ్చిండు. నీకు పెట్టిందా? నీకు పెట్టిందా?
అందరికి వచ్చిందా అడుగు.
అందరికి వచ్చిందా కుంకుమ?
కుంకుమ పూజ అయిపోయిన తర్వాత మా తమ్ముళ్ళతో కలిసి అన్నప్రసాదానికి వెళ్ళాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye.
ఇంకో గోపన్న బిట్టు.